Hello friends, very good evening. JPN crazy YouTube channel. 2024 అక్టోబర్ నెలలో వచ్చిన పండుగలు. 1వ తేదీ భాద్రపద బహుళ చతుర్దశి. 2వ తేదీ మహాలయ అమావాస్య అండ్ గాంధీ జయంతి అండ్ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి. 3వ తేదీ దేవీ నవరాత్రులు ప్రారంభం. 9వ తేదీ సరస్వతీ పూజ. 11వ తేదీ దుర్గాష్టమి అండ్ మహానవమి. 12వ తేదీ విజయదశమి. 14వ తేదీ వైష్ణవ మధ్వ ఏకాదశి. 19వ తేదీ అట్లతద్ది. 20వ తేదీ సంకటహార చతుర్థి. 28వ తేదీ మాతాత్రయ ఏకాదశి. 29వ తేదీ ధన త్రయోదశి. 30వ తేదీ మాస శివరాత్రి. 31 నరక చతుర్దశి అండ్ దీపావళి పండుగ. Okay friends, bye.